Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ముందుకు ఎన్నో పోషక విలువలు ఉన్న ఒక బీఫ్ కర్రీతో అయితే మేము ముందుకు వచ్చిన అనమాట. ఇది ఇందులో రెసిపీ స్పెషల్ ఏంటంటే దోసకాయ వేసుకోను అనమాట. ఇంతవరకు ఎవరికి తెలియనట్లయితే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా మంచిది. ప్రత్యేకించి ఈ కర్రీని ఎందుకు చూపిస్తున్నానంటే అది ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి కానీ, కాళ్ళు విరిగిన వాళ్ళు కానీ ఇలా చేసుకుని తింటే చాలా హెల్దీ అనమాట. అంతేకాకుండా పాలిచ్చే పిల్లతల్లులకి ఏంటంటే పాలు ఎక్కువగా పడతాయని చెప్పేసి డాక్టర్ల గారు సైతం అయితే ఈ కర్రీస్ గురించి అయితే చెప్తూ ఉన్నారు. అందుకనే ప్రత్యేకించి మేము ముందుకైతే ఈ కర్రీతో వచ్చింది అనమాట. ముందుకైతే ఇంకా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము పక్కన ముందుగానే మనము కొంచెం సాల్ట్ వేసుకొని ముక్కలను అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట, బీఫ్ ముక్కల్ని. ఆ ముక్కలు ఉడికిపోయిన తర్వాత ఈ ఆయిల్ అయితే వేసుకొని, ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉప్పు, పసుపు, మీ టేస్ట్ తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. కొంచెం స్పైసీగానే ఉండాలి, ఎందుకంటే మనం దోసకాయ వేస్తున్నాం కాబట్టి పులుపు అనేది ఉంటుంది. ఆ పులుపు అనేది సేమ్ బ్యాలెన్స్ అవ్వడానికి అయితే ఇంకా మనం కారం అయితే ఎక్కువగా వేసుకోవాలన్నమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్తో అంతేకాకుండా ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది ఒక్కసారి మీరు ట్రై చేయండి, అసలు ఎంత బాగుంటుందంటే తినే వాళ్ళకి ఇంకా తినాలనిపిస్తుంది. ముందుగా అయితే ఇంకా కాళ్ళు అంటే బోన్స్ విరిగిన వాళ్ళకి కానీ, తర్వాత ఆపరేషన్ చేయించుకున్న పేషెంట్స్కి అది ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. అంత టేస్టీ అనమాట. డాక్టర్లను కూడా మీరు ఒకసారి అడగండి, ఇది తిన తినొచ్చా లేదా అని మీకు డాక్టర్లే చెప్తూ ఉంటారు. తర్వాత అయితే మనకి ఉప్పు కారం మంచిగా ముక్కలకైతే పట్టిన తర్వాత ఒక చిన్న సైజ్ దోసకాయని, ఒక చిన్న టమాటా అయితే, తర్వాత కొంచెం కరివేపాకు అనమాట వేసుకొని ఆ ముక్కల్ని కూడా ఒకసారి అయితే మనం కలుపుకోవాలి. ఇంకా బీఫ్తో చాలా రెసిపీస్ అయితే చేయొచ్చు. మీకు కావాలని చెప్తే కనుక ఖచ్చితంగా అయితే కామెంట్ చేసి కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే వీడియోస్ పెడతాను. ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఇంకా గోంగూర వేసింది చేశాను, టమాటాతో వేసింది చేశాను. ఇంకా చారులు అలాంటివి ఏమైనా కావాలంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే మీకు వీడియోస్ అయితే చేస్తాను. మనకి మంచిగా మగ్గిన తర్వాత కొంచెము చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. కొద్దిగా అయితే సరిపోతుంది. స్పైసీ ఎక్కువ తినను అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మనము ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కూడా వేసుకొని ఇంకొకసారి అయితే మనము మసాలా ఫ్లేవర్ కూడా పట్టే వరకు అయితే కలుపుకోవాలి. ఇంకా మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్నప్పుడు వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని కూడా ఏం చేయాలంటే మనకి వేసుకుంటే ఆ దోసకాయ ఆ బీఫ్ ముక్కలకి కరెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. ఇంకా మనం ఎటువంటి ఎక్స్ట్రా వాటర్ కానీ ఏమి వేయని అవసరం లేదు. ఇది మనకి మంచిగా ఉడుకుతున్నప్పుడు ఇంకా ధనియాల పిండి ఉంటుంది కదా, ఆప్షనల్ మన ఇష్టం అనమాట. లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇంకెటువంటి మసాలాలు అయితే అస్సలు వేసుకోకూడదు. ఇలా వేసుకుంటేనే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకొంచెం ధనియాల పిండి అయితే వేసుకొని, ధనియాలు మెంతులు వచ్చి సారీ గరం మసాలా అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి అయితే వేసుకొని ఇంకా మొత్తాన్ని అయితే కలుపుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాలి. ఇంకా మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే, ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కాబట్టి మనకి కర్రీ అనేది తొందరగా ప్రిపేర్ అవుతుంది. ఇంకా హడావుడి లేకుండా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా కర్రీని అయితే ఇంకా ఆఫ్ చేసుకోవడం అంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. కావాలంటే పూరీలోకి, చపాతీలో కూడా ఇలా ట్రై చేయొచ్చు. తర్వాత రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. బిర్యానీలోకి అయితే మస్తు సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. గలీజ్గా అనుకోమాకండి, ఎందుకంటే ఎక్కువ మంది తింటారు కాబట్టి దీన్ని చీ అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, తినే వాళ్ళు కూడా చీ అనుకుంటారు. కానీ ఇలా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే ఇంకా కామెంట్ చేయండి. కొత్తిమీరగా ఫైనల్గా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోయినా స్కిప్ చేయొచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక do subscribe.